దానియేలు వలె మనం స్పందించగలమా? తనకు ఘోరమైన శ్రమను దేవుడు అనుమతించినా దేవుణ్ణి సణగలేదు, గొణగలేదు. మంచిగా నిజాయితీగా బతికితే నాకేం ఒరిగింది అని అక్రమాలకు కొంతమంది దిగజారిపోయినట్టు దానియేలు దిగజారలేదు సరిగదా, మరి ఎక్కువగా దేవుని యందు భయభక్తులు నిలిపి దేవునికి దగ్గరయ్యాడు. కొంతమంది అన్న నీతి నిజాయితీకి బతికితే నాకేం ఒరిగిందన్న, ఏం ఒరిగింది, నాకేం మంచి జరిగింది గనుక ఇక నేను ఈ నీతి న్యాయం దేవుడు ఇవన్నీ తీసేయి, నేను ఒప్పుకోను, ఇక చూస్తా ఒక్కొక్కటి సంగతి నేను కూడా అని తమకు ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయని సమాజం మీద తిరుగుబడి దుర్మార్గతలోకి వెళ్ళిపోయిన కొందరిని నేను చూశాను. దానియేలు అలాంటోడు కాదు. అందుకే దానియేలు బహుప్రియుడు. కఠినమైన అవమానానికి, దాస్యానికి, శ్రమకి అప్పగించిన తన దేవుడు అన్యాయస్తుడన్న ఒక్క మాట దానియేలు అనలేదు సరికదా, భక్తి మానుకోలేదు సరికదా, దేవుణ్ణి ఇంకా అమితంగా ప్రేమించాడు.
తన దేవుడు అన్యాయస్తుడన్న ఒక్క మాట దాన్ని అనలేదు సరికదా.
ఇది సామాన్యమైన విషయమా? ఎవరు ఇప్పుడు మనలో ఎంతమంది భజన చేసినా పరిస్థితులు బాగున్నంత వరకే. పరిస్థితులు తేడా వచ్చినాయి అనుకో, దేవుణ్ణి కూడా కడిగి పడేస్తారు మనోళ్ళు, దేవుణ్ణి కూడా కడిగేస్తారన్నమాట. అది దానియేలుకు మనకున్న తేడా.